ఒక అడవిలో రెండు పిల్ల ఏనుగులు ఉండేవి. అవి చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు.
అన్ని పనులు కలిసే చేసేవి. ఎక్కడికైనా రెండు కలిసే వెళ్ళేవి. కొంతమంది ఏనుగుల్ని ఎత్తుకెళ్ళడానికి అడవికి వచ్చారు. అది గమనించిన పెద్ద ఏనుగులు పారిపొమ్మని మిగిలిన వాటిని హెచ్చరించాయి. ఆ ఏనుగులన్నీ తలోక దిక్కు పరిగెత్తాయి. స్నేహితులైన పిల్ల ఏనుగులు రెండు కలిసి ఒకే దిక్కుకు పరిగెత్తాయి. అలా ఆ ఏనుగు పిల్లలు చాలా దూరం వెళ్ళిపోయాయి. తర్వాత వాటికి దారి తప్పాయని అర్థమైంది.
పిల్ల ఏనుగులు తిరిగి తిరిగి బాగా అలసిపోయాయి.
ఆ పిల్ల ఏనుగులకు విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. వాటికి కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకుతూ చాలా దూరం వెళ్ళాయి. ఒకచోట ఒక చిన్న గుంట కనిపించింది. కానీ ఆ గుంటలో చాలా నీళ్లు తక్కువ ఉన్నాయి.
రెండు ఏనుగు పిల్లలకు సరిపడా నీళ్లు లేవు.
అసలే అవి చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్లు లేదు.
అప్పుడు మొదటి ఏనుగు ఇలా అంది,
ఈ నీటిని నువ్వే తాగు, నాకు ఎక్కువగా దాహం లేదు అంది. అప్పుడు రెండో ఏనుగు పిల్ల ఇలా అంది,
కాదు కాదు, నువ్వే తాగు, నీవే కదా ఇందాక ఎక్కువగా దాహం అవుతుందని చెప్పావు అని మొదట ఏనుగుతో రెండో ఏనుగు చెప్పింది. అలా చాలాసేపు రెండు వాదించుకున్నాయి. చివరకు అవి రెండు ఒక్కసారిగా నీళ్లు తాగాలని నిర్ణయించుకున్నాయి.
ఏనుగు పిల్ల తొండాలు నీటిలో పెట్టాయి. ఎంతసేపటికి గుంటలో నీళ్లు తగ్గడం లేదు. ఈలోగా పెద్ద ఏనుగులు చిన్న ఏనుగులను వెతుక్కుంటూ అక్కడికి చేరుకున్నాయి. తొండాలు నీటిలో ఉంచిన పిల్ల ఏనుగుల్ని చూశాయి. కాసేపటి తర్వాత పెద్ద ఏనుగులకు పిల్ల ఏనుగులు నీటిలో తొండాలు పెట్టాయి కానీ నీళ్లు తాగడం లేదు అని అర్థమైంది. మీరు నీళ్లు ఎందుకు తాగడం లేదు అని పిల్ల ఏనుగుల్ని అడిగాయి.
నేను నీళ్లు తాగితే నా స్నేహితుడికి నీళ్లు సరిపోవని నేను తాగలేదు అని రెండు ఏనుగులు ఒకేసారి చెప్పాయి.
మీరు ఒకరి కోసం మరొకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలాగే ఉండాలి అని పెద్ద ఏనుగులు వాటిని మెచ్చుకున్నాయి. గుంటలో నీళ్లను చెరుసగం తాగమని వాటికి సలహా ఇచ్చాయి. ఫ్రెండ్స్, ఈ కథ నీతేంటో తెలుసుకుందామా? పరస్పరం అర్థం చేసుకున్నప్పుడే స్నేహం పది కాలాల పాటు సజీవంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.